హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదులో అమలు కాబోయే పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనకు ఏ ఏ పథకాలు జనవరి మాసంలో అమలు కాబోతున్నాయి, ఈ పథకాల ద్వారా రైతులు, మహిళలు, విద్యార్థులు ఏ విధంగా లబ్ధి అనేది పొందబోతున్నారు, ఎప్పుడెప్పుడు ఏ తేదీల్లో ఈ యొక్క లబ్ధులు చేకూరబోతున్నాయి, కంప్లీట్ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జనవరి మాసంలో అమలు కాబోయే పథకాలకు ముహూర్తం ఖరారు చేస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నేపథ్యంలో జనవరి మనకు నెలలో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి అన్నదానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దానిని మనం పూర్తి వివరాలతో సహా చూసుకున్నట్లయితే, సో జనవరి మనకు మొట్టమొదటిగా జనవరి మాసంలో అమలు కాబోయే పథకం వచ్చేసి మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్. ఈ పెన్షన్ స్కీమ్ కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు, అంటే సామాజిక భద్రతా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే ఎవరైతే వ్యాధిగ్రస్తులు, అలాగే మనకు ఎయిడ్స్ రోగులు కానీ ఇట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి పదివేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక దీర్ఘకాలిక వైకల్యం కలిగిన వారు కానీ, దీర్ఘకాలిక పూర్తి వికలాంగత్వం కలిగినటువంటి వారు ఎవరైనా సరే ఉంటే వారికి పదిహేను వేల రూపాయలు అయితే పెన్షన్ రూపంలో అందుతుంది. ఇక వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే పెన్షన్ ఇస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు న్యూ ఇయర్ కానుకగా ఒక రోజు ముందుగా, అంటే డిసెంబర్ ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖునే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసేలా కసరత్తులు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే నేరుగా అర్హుల చేతికైతే ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల ద్వారా గతంలో ఎలాగైతే పెన్షన్లు పంపిణీ చేసేవాళ్ళు అదేవిధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఒకరోజు ముందుగా వాళ్ళకి ఇస్తే వాళ్ళు బట్టలు కొనుక్కోవడానికి కానీ, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానీ, ఈ యొక్క అమౌంట్ మెడిసిన్ తీసుకోవడానికి అన్నిటికి కూడా వాడుకుంటారనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక జనవరిలో మనకు ఈ యొక్క పెన్షన్ల పైన మనకు మరొక రెండు శుభవార్తలు అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు శుభవార్తలను మనం పూర్తిగా చూసుకుంటే, ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా కొత్త పెన్షన్లను అప్లై చేసుకోవడానికి, అంటే రిజిస్ట్రేషన్ ప్రారంభించడానికి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే జనవరి మాసంలో శ్రీకారం అయితే చుట్టబోతున్నారండి. అలాగే యాభై సంవత్సరాలకు సంబంధించి పెన్షన్ అందించే విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ యొక్క రెండు రకాల పెన్షన్లు ఏవైతే సామాజిక భద్రతా పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, అలాగే రోగగ్రస్తుల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటితో పాటుగా యాభై సంవత్సరాలకే పెన్షన్ కూడా మనకు వచ్చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి ఈ యొక్క యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి కాకుండా యాభై సంవత్సరాల పైన దాటినటువంటి వారికి ఈ యొక్క పెన్షన్ అయితే అందిస్తారన్నమాట. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది జన్మభూమి టూ కార్యక్రమం అనేది మనకు ఈ యొక్క జనవరి మాసంలో ప్రవేశపెట్టి అప్పుడు మనకు ఈ యొక్క స్కీమ్ని అయితే మనకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారన్నమాట. సో ఈ యొక్క జన్మభూమి కార్యక్రమం వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి తర్వాత అయితే మనకు ఈ యొక్క జన్మభూమి టూని అయితే తీసుకురాబోతున్నారు. సో ఇందులో మనకు జన్మభూమి కమిటీలుగా నిర్ణయించి ఒక్కొక్క పంచాయతీకి మనకు ఒక్కొక్క సభ్యుడిని అయితే ఎన్నుకుంటారనమాట. జో సో జన్మభూమి కమిటీ సభ్యులను ఎన్నుకుంటారు. సో వాళ్ళ ద్వారా ఈ యొక్క గ్రామ సభలు అనేది నిర్వహించి అర్హులను గుర్తించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. అయితే ఇప్పటి వరకు ఎవరికైతే పెన్షన్లకు సంబంధించి అనర్హత వచ్చి వారు అటువంటి వారు ఉంటారో, సో ఈ యొక్క అనర్హత వచ్చిన వారందరూ కూడా కేవలం మూడు నెలల్లో మీకు సంబంధించినటువంటి పూర్తిగా మీరు మీ యొక్క సంబంధించినటువంటి అర్హతను అయితే ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేసు మీరు మీ యొక్క అర్హతను కనుక ప్రూవ్ చేసుకోకపోతే మీకు పెన్షన్ అనేది పర్మనెంట్గా తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే వికలాంగులకు సంబంధించి ఎక్కువ పెన్షన్లు అయితే మనకు తొలగించినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. దాదాపు రెండు లక్షల పెన్షన్లు అయితే రద్దు చేశారు. సో ఇది మనకు జనవరి మాసంలో మొట్టమొదటిగా అమలు కాబోయే పథకం. సో ఇక రెండోదిగా వచ్చేసి జనవరి మాసంలో అమలు కాబోయే స్కీమ్ వచ్చేసి మనకు చంద్రన్న కానుకలు. ఈ చంద్రన్న కానుకల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా ఒక్కొక్క కార్డుకి మనకు కొన్ని సరుకులు అయితే ఇవ్వబోతున్నారండి. ఏడు రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. అందులో మనకు బియ్యంతో పాటు బియ్యం అయితే సపరేట్గా ఇస్తారు. అలాగే వాటితో పాటు మనకు పచ్చిశనగపప్పు, కందిపప్పు, బెల్లం, నెయ్యి, నూనె, అలాగే మనకు డాల్డా ప్యాకెట్ ఒకటి ఉంటుంది. వాటితో పాటు మనకు ఈ యొక్క పంచదారను కూడా తీస్తారన్నమాట. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఏడు రకాల సరుకులను అయితే చంద్రన్న కానుకల కిట్ అయితే ఇస్తారన్నమాట. సో మనకు ఒక సంచి ఇస్తారు. ఆ సంచిలో ఇప్పుడు నేను చెప్పినటువంటి వస్తువులన్నీ కూడా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇవి మనకు సంక్రాంతి కానుకగా అయితే ఇస్తారండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలలో గెలిచిన తర్వాత చెప్పిన విషయం ఏంటంటే, గతంలో టీడీపీ హయాంలో మనకి ఏ విధంగా అయితే ఈ చంద్రన్న కానుకలను ఇచ్చేవాళ్ళమో సో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా చంద్రన్న కానుకలను అయితే ఇస్తాము. సో మేము ఖచ్చితంగా సంక్రాంతికి అయితే ఈ యొక్క హిందువులకి ఇస్తాము, క్రిస్టియన్స్కి అయితే క్రిస్మస్కి ఇస్తాము, అలాగే ముస్లిమ్స్కి అయితే రంజాన్ ఇస్తామని చెప్పి చెప్పారు. సో ఈ యొక్క చంద్రన్న కానుకల స్కీమ్ని కూడా మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ప్రారంభిస్తారనమాట. సో మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో అయితే మనకు ఈ స్కీమ్స్లో దేనికి కూడా అయితే ఇవ్వలేదు, కానీ మనకు రెండు వేల ఇరవై ఐదులోనే జనవరి మాసం నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ జనవరి మాసంలోనే ఈ యొక్క రేషన్కు సంబంధించి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు చేసుకోవడానికి, స్ప్లిట్ చేసుకోవడానికి, యాడ్ చేసుకోవడానికి, అలాగే పర్మనెంట్గా డిలీట్ చేసుకోవడానికి సో ఈ యొక్క ఆన్లైన్లో ఆప్షన్ అయితే మనకు ఎనేబుల్ అయితే చేయబోతున్నారండి. సో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కొన్ని అర్హతలు అయితే ఉంటాయన్నమాట. సో దీనికి సంబంధించి నేను ప్రత్యేకంగా మరొక వీడియో అయితే చేస్తాను రేషన్ కార్డుకి సంబంధించి. ఆ వీడియోలు అయితే మీరు చూడండి. మరి ఇప్పుడు దీంట్లో కూడా చెప్తే మళ్ళీ మనకు లెంత్ అయితే అయిపోతుంది. అయితే మనకు ఈ యొక్క జనవరి మాసంలోనే మనకి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు కూడా మనకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక మనకు వచ్చేసి తర్వాత మూడోదిగా అమలు కాబోయే పథకం వచ్చేసి సో బీసీ మహిళలకు, యువతలకైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే దాదాపు చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఇస్తున్నారన్నమాట. సో దానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో అది మనం క్లారిటీగా చూద్దాం. సో బీసీ మహిళలు, యువతలకు బీసీ స్వయం ఉపాధి పథకాలు ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. దాదాపు ఎనభై వేల మంది బీసీ, ఈబీసీ మహిళలకు తొంభై రోజుల పాటు టైలరింగ్ శిక్షణ ఇస్తారు. ఆ తరువాత ఇరవై నాలుగు వేలు రూపాయల విలువైన కుట్టు మిషన్లు అయితే అందిస్తారండి. అలాగే డిఫామ్, అలాగే బీఫార్మసీ కోర్సులు చేసినటువంటి యువతలకు జనరిక్ అలాగే షాపులు కూడా ఏర్పాటు చేసుకునేందుకు ఎనిమిది లక్షల రూపాయల సాయం అయితే అందివ్వనున్నారు. ఇందులో నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ ఉంటుంది, నాలుగు లక్షల రూపాయల రుణం ఉంటుంది. త్వరలోనే దీనికి మార్గదర్శకాలను అయితే ఖరారు చేసి మనకు జనవరి మాసం నుంచి దీన్ని అయితే ప్రారంభిస్తారనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తొంభై రోజుల పాటు అంటే మూడు నెలల పాటు మనకు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన అనంతరం మనకు ఇరవై నాలుగు వేల రూపాయలు విలువ చేసి విలువైన కుట్టు మిషన్లు కూడా మనకి ఇస్తారండి. సో తర్వాత వచ్చేసి మనకు యువతకి ఎవరైనా సరే మనకు డిఫామ్ కానీ బిఏ బీఫామ్స్ కానీ చేస్తుంటే వాళ్ళకి ఎనిమిది లక్షల రూపాయల నుంచి మనకైతే రుణాలు అయితే ఇస్తారనమాట, లోన్ ఇస్తారు. అందులో నాలుగు లక్షల రూపాయలు మనకైతే కట్టబడలేదు, నాలుగు లక్షల రూపాయలు మాత్రం కట్టాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు శుభవార్త అయితే అందించిందనమాట. సో ఇక మనకు తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి మనకు విద్యార్థులకు సంబంధించండి. సో విద్యార్థులకు సంబంధించినటువంటి కేటగిరీలో మనకు ఎవరైతే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ ప్రభుత్వ కళాశాలల్లో మనకు జనవరి నెల నుంచి మధ్యాహ్న భోజనం పథకాన్ని అమలు చేసేందుకు క్యాబినెట్ అయితే మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. అదే ప్రాంగణంలో ఉన్న, కలిసి ఉన్న లేదా సమీపంలో ఉన్నటువంటి హై స్కూళ్ళ నుంచి మధ్యాహ్న భోజనం అయితే పంపనున్నారు. అలాగే పిల్లలలో నైతిక విలువలు పెంచేలా ప్రభుత్వ సలహాదారులు ఆ చాగంటి కోటేశ్వరరావుతో ప్రత్యేకంగా పుస్తకాలు అయితే రూపొందించనున్నారనమాట. సో ఈ విధంగా అయితే మనకు ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క జూనియర్ కళాశాలల్లో మనకు దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ నుంచి భోజనాలు అయితే ఎట్లాగైతే గవర్నమెంట్ స్కూల్స్లో భోజనాలు ఇస్తున్నారో సో అదేవిధంగా అయితే వీళ్ళకు కూడా అయితే అందిస్తారనమాట. సో మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే తిరిగి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా అయితే అప్లై అప్లికబుల్ అయితే చేయబోతున్నారు అనమాట. సో ఇక వచ్చేసి మనకు తర్వాత ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి వచ్చినటువంటి పథకాల్లో చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన పథకమే అమ్మఒడి అండి. సో ఈ యొక్క అమ్మఒడి పథకం కింద గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఒక్కొక్క విద్యార్థికి మనకు పదమూడు వేల రూపాయల చొప్పున అయితే అందించేది. రెండు వేల రూపాయలు వచ్చేసి స్కూల్స్ మెయింటెనెన్స్, అలాగే టాయిలెట్ మెయింటెనెన్స్ కింద అయితే మనకు రెండు వేల రూపాయలు అయితే మనకు గవర్నమెంట్ స్కూల్స్కి అయితే పంపించేది. మిగిలినటువంటి రిమైనింగ్ పదమూడు వేల రూపాయలనైతే మన యొక్క అర్హత కలిగినటువంటి తల్లుల ఖాతాల్లోకి అయితే వేసేదనమాట. అయితే ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిందండి. సో హామీ ఇచ్చినటువంటి ఈ యొక్క హామీని నెరవేర్చే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిమగ్నమైంది. జనవరి రెండో తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహిస్తారండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు కీలక అంశాలపైన అయితే మనకు చర్చ అయితే సుదీర్ఘ చర్చ అయితే చేయబోతున్నారు. ఈ జనవరి మాసంలో అమలు చేయబోయే పథకాలతో పాటు ఈ యొక్క తల్లికి వందనం పథకం. సో గతంలో మనకు జగనన్న అమ్మఒడి ఉండింది. ఆ పథకానికి పేరు మార్చి తల్లికి వందనంగా అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అయితే మనకు విడుదలైతే చేయబోతున్నారు. సో ఇందులో భాగంగా ప్రభుత్వం వచ్చేసి మనకు పదిహేను వేల రూపాయల స్కీమ్కు సంబంధించి ఆమోదం అయితే మనకు జనవరి మాసంలో తెలిపి మనకు జనవరి చివరికంతా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా డీబీటీ పద్ధతులు అయితే అర్హుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి మనకు సంక్రాంతి సెలవులను కూడా స్పష్టం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో అందులో భాగంగానే మనకు క్లారిటీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలకు జనవరి పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు సంక్రాంతి సెలవులు ఉంటాయని ఎస్సీ ఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ విద్యా సంవత్సరం క్యాలెండర్ ప్రకారమే సెలవులు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. వర్షాల కారణంగా పలు జిల్లాలలో స్కూళ్లకు స్థానికంగా సెలవులు ఇచ్చినందున ఈసారి పదకొండు లేదా పదిహేను లేదా పన్నెండు పదహారు తేదీల్లో సంక్రాంతి సెలవులు ఉంటాయని వస్తున్నటువంటి వార్తల్లో నిజం లేదని ఆయన కొట్టివేశారన్నమాట. సో చాలామంది ఏం చెప్తున్నారంటే ఇప్పుడు రీసెంట్లీ మనకు వచ్చినటువంటి తుఫాన్లు వచ్చాయి కదా, ఆసని తుఫాన్ అని చెప్పేసి రీసెంట్లీ మనకు మీచాంగ తుఫాన్ అని చాలా రకాల తుఫాన్ అయితే వచ్చాయి కదా. వాటి వల్ల మనకు వర్షాల వల్ల కొన్ని ప్రాంతాల్లో సెలవులు అయితే ఇచ్చారు కదా. సో సెలవులు ఇచ్చిన దానివల్ల సంక్రాంతి సెలవులు అన్నీ కట్ చేసేసి నాలుగు రోజులు మాత్రమే సెలవులు ఇస్తారు. అది కూడా మనకు పదకొండు, పదిహేను లేదా పన్నెండో తేదీ నుంచి పదహారు తేదీ వరకు నాలుగు రోజులు సెలవులు ఉంటాయి అని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుందంట. సో ఈ ప్రచారం అంతా కూడా ఫేక్. అది ఖచ్చితంగా పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు అంటే దాదాపు తొమ్మిది రోజుల పాటు మనకు ఈ యొక్క సెలవులు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క తొమ్మిది పది రోజుల పాటు సెలవులు అయితే కొనసాగనున్నాయి. సో ఇదైతే మనకు విద్యార్థులకి చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో మీరు ఫేక్ వార్తలు అయితే నమ్మద్దు. సో మొత్తానికి సెలవులు అయితే మనకు ఖచ్చితంగా పది రోజులు ఉంటాయి, జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు. సో ఇక మనకు వచ్చేసి మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి డైరెక్ట్గా పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో కూడా అందిస్తామనేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క పథకాన్ని అనగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే స్టార్ట్ చేస్తుందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ క్యాబినెట్లో అయితే మనకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఒక మంత్రి ఉపవర్గం అయితే మనకు ఉపవర్గ కమిటీని కూడా అయితే మనకు వేయడం జరిగిందనమాట. సో ఈ యొక్క కమిటీ తీర్మానంలో తీసుకొని ఇప్పుడు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క విధి విధానాలు అయితే ఖరారు చేసి జనవరి మాసంలో మనకు డబ్బులు అయితే వేసేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. సో జనవరి మూడు లేదా నాలుగో వారంలో ఈ స్కీమ్ని అమలు చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు ప్రారంభించింది. దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారైన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మహిళలకు సంబంధించి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మరో పథకమే ఈ యొక్క ఫ్రీ బస్. ఈ యొక్క ఫ్రీ బస్ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా నేరుగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే ఉచితంగా ప్రయాణించేటువంటి పథకాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుందండి. దీనిపైన మంత్రి ఆధీనంలోని ఉపవర్గ కమిటీ కూడా అయితే ఒకటి వేశారండి. సో ఈ యొక్క కమిటీ ప్రకారంగా మనకు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో, కర్ణాటకలో ఈ ఫ్రీ బస్సు స్కీమ్ అనేది ఎలా రన్ చేస్తున్నారు, ఎలా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తుందా, నష్టం వస్తుందా, అసలు ఏంటి, నష్టం వస్తే దాన్ని ఎలా పూడ్చాలి, ఉద్యోగులకు జీతాలు ఎలా ఇవ్వాలి, సో ఈ విషయాలపైన ఈ అంశాలపైన రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ ఫ్రీ బస్సు స్కీమ్ అనేది స్టార్ట్ చేస్తే మనకు బస్సుల కొరత ఏమైనా ఏర్పడుతుందా, ఏర్పడితే మనకు ఏ మేరకు ఏర్పడచ్చు, ఎంత ఎన్ని బస్సులు కావాల్సి వస్తుంది, ఈ యొక్క బడ్జెట్ అంతా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేసి అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. సో ఈ యొక్క సంక్రాంతి కానుకగా ఈ ఫ్రీ బస్సు స్కీమ్ను కూడా స్టార్ట్ చేస్తారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో ఇది మనకు వాయిదా పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కానీ మ్యాక్సిమం మనకు ఓపెన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సంక్రాంతికి చేయొచ్చు. ఒకవేళ మనకు సంక్రాంతి కనుక ఈ ఫ్రీ బస్సు స్కీమ్ కనుక లాంచ్ చేయకపోతే మనకు రెండు వేల ఇరవై ఐదు దసరా అప్పుడు కానీ లేదంటే దీపావళికి కానీ అమలు చేసేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో అలాగే ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి మనకు రైతులకు సంబంధించండి. సో రైతులకు సంబంధించి మనకు రెండు శుభవార్తలు అయితే ఉండబోతున్నాయి. అందులో భాగంగానే మన యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క శుభవార్తలు అయితే తెలియజేసింది. వాటిలో ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిది అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలను సంవత్సరానికైతే అందివ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇప్పటి వరకు ఎవరైతే రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి కానుకగా మనకు జనవరి మాసంలో డబ్బులు అయితే విడుదల చేస్తామనేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఈ యొక్క డబ్బుల్లో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు వేల రూపాయలు వేస్తుందండి, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఏడు వేల రూపాయలు వేస్తుంది. సో ఎందుకు అలా వేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేసి ఆరు వేల రూపాయలు. సో రెండు కలుపుకుంటే మనకి ఇరవై వేల రూపాయలు అయితే రైతులకు లబ్ధి చేకూరుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు అనేది రెండు వేల ఇరవై నాలుగులోనే మనకైతే పూర్తి చేసేసింది. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నటువంటి చివరి విడతని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సంబంధించింది సంక్రాంతి కానుక అయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేలు అయితే వేసేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇంకా వేయలేదు కాబట్టి ఇప్పుడు డబ్బులు వేసేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారండి. సో ఈ నేపథ్యంలో సంక్రాంతి కానుకగా ప్రతి రైతు ఖాతాలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. సో వీటికి సంబంధించినటువంటి అర్హుల లిస్టులు చెక్ చేసుకున్నటువంటి వెబ్సైట్ లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే మీకు ఇచ్చాను. సో దాన్ని ఓపెన్ చేసి మీరైతే క్లిక్ చేసుకొని చెక్ చేసుకోండి. అప్పుడు మీకు ఏ చిన్న మీకు అర్హులు కాదో ఏ చిన్న డౌట్ ఉన్నా సరే క్లారిఫై అయితే అవుతుందన్నమాట. సో ఇన్ కేస్ ఒకవేళ మీ పేరు కనుక అర్హుల లిస్టులో కనుక లేకపోతే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై తీస్తాను. సో టోటల్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఈ యొక్క శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. జనవరి మాసంలో అమలు కాబోయే పథకాలు అయితే ఇవే. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.